ఇగోండి నా
నాగమ్మ దేవత.
నాగలోకం. ఇవి ఒరిజినల్ ఏమైనా ఉన్నాయంటవా?
నాగలోకంకి వచ్చాం మాసు.
చూస్తారా నాగలోకం?
ఇక్కడ వీడియో తీసుకోవాలి.
సౌండ్లు, ఎఫెక్ట్లు చాలా బాగున్నాయి.
ఏమవుతుంది మాసు దిగుతుంది, మాసం కూడా.
దా ముందు దిగండి.
దిగు మాసు.
పాము రావట్లేదు మమ్మ, సౌండ్ చూసారా? మాష భయపడుతుంది. మాష సౌండ్లు వస్తున్నాయి.
ఏంటి మాసు ఇంత పెద్ద పాము ఉంది ఇక్కడ?
రవి రవి ఎత్తుకోరా, భయపడుతుంది.
పద పద, నేను ఉన్నానులే.
నువ్వు భయపెట్టకు. నాగలోకం.
పాము దేవత నాగమ్మ.
నాగ నాగదేవత, నాగేంద్ర స్వామి అందరు ఉన్నారు.
నాగలో
ఇదంతా నాగలోకం. నిజంగా ఒరిజినల్ నాగలోకం ఉన్నట్టే ఉంది. ఒరిజినల్ ఎలా ఉంటుందో తెలియదు కానీ నిజంగా భలే ఉంది అసలు, నిజం చూసినట్టే ఉంది. నాగలోకం ఎఫెక్ట్స్ చూసారా? హైలైట్ అసలు నాగలోకం. చూడరు
చూడు చూడు ఫస్ట్ దింపాలా?
రవి, గురువులు కదా వీళ్ళు. ఆవులు అవన్నీ వేసుకొని వెళ్తున్నారు.
పూర్వకాలం యక్షలోకం ద్వారా ఇలా గురువులు ప్రయాణి ప్రయాణించేవారు. ఏ రా మాసు.
రవి, ఇక్కడ రాక్షసులు ఉన్నారేంటి? కింద రాక్షసులు ఉన్నారు చూడు.
ఒకప్పుడు రాక్షసులు దేవుళ్ళు కలిసి ఉండేటోళ్ళు, రాక్షసులు పనులు పనులు చేసేటోళ్ళు, ఇద్దరు కలిసి ఉండేటోళ్ళు.
దేవుళ్ళ దగ్గర
కానీ రాక్షసులు పుట్టిన దుర్బుద్ధి వల్ల
వీడి పేరు.
చాలా జరిగాయి. పద ముందుకు పద.
చూడండి టెంపుల్ ఎంత బాగుందో అసలు.
చూడు మహావిష్ణువు మత్స్యలోకం.
చాలా
అదే వెళ్ళకూడదు పద.
మత్స్య రూపంలో మహావిష్ణు.
రాక్షసులు కూడా చూపించాలి కిందకు వచ్చి. పడిపోగలదు ఫోన్ కిందకు.
చూసారా రాక్షసులు ఉన్నారు.
మా శివలింగం చూడు,
మమ్మీ రవి, ఈయన ఎవరు రవి?
హైలైట్. ఏం పురుగులు ఉంటాయి ఏమన్నా అంత ఐడియా లేదు స్టోరీ.
బిడ్డ, ఈ బిడ్డ ఎవరు?
పద.
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. వరాహ వరాహమూర్తేనా రవి?
వరాహం ఏ రా.
విష్ణుమూర్తి వరాహ అవతారమా? విష్ణుమూర్తి వరాహ అవతారమా? శివలింగం.
నువ్వు అలా పట్టుకో.
అక్కడ రాశాడు చూడు, అక్కడ రాశాడు చూడు.
ఈ స్టోరీ ఎక్కడ ఉంటుంది? ముసలి వచ్చి
గజేంద్రుడు మోక్షం పైన మహా విష్ణువుని లక్ష్మీదేవి గరుత్మంతుడు ఆయుధాలతో రక్షించుట రక్షించుటకు ఆగమనం.
గజేంద్రుడు నువ్వు చెప్పావు కదా. పూజ చేస్తున్న ఆయన ఎవరు?
ఎలా పండుగ అలాగెళ్తే మనం లైవ్ చేస్తాం.
కలివిలేమంటే
ఇది యుద్ధం జరుగుతుంది. ఎవరెవరికి యుద్ధ
నీకు తెలిసి పాండవులతోనే కృష్ణుడు అక్కడ ఉన్నాడంటే గదయుద్ధం దుర్యోధనుడు భీముడు చేసేటోళ్ళు కదా.
యుద్ధం అక్కడ స్థానం ఆచరించి యుద్ధం చేస్తున్నారు.
లేదంటే ఇది అంతే అలే.
యుద్ధ బేరి అనుకుంటా, యుద్ధ గట్లు అలా ఉంటాయి కదా.
రే మాసులు రా
మషురా ఇంద్రలోకం,
ఫోటో తీసుకుంటారా? తమిళనాడు
కన్యాకుమారి తమిళనాడు టెంపుల్ ఎలా ఉంటుంది.
కామాక్షి అమ్మ తల్లి.
కంచి కామాక్షి మధుర మీనాక్షి.
కంచి కామాక్షి వేరు, మధుర మీనాక్షి వేరు.
మధురై అది
కంచిలో ఉండే కామాక్షి వేరు, మధురలో ఉండే మీనాక్షి వేరు.
చూసారా, ఇందాక అక్కడ చూపించాను కదా వెనక నుంచి వరాహ అవతారం. ప్రహ్లాదుని కాపాడడానికి అక్కడ బోట్లో తీసుకెళ్తున్నారు. ఇది విష్ణుమూర్తి మత్స్య అవతారం.
రా మాసు.
శ్రీ శారదాంబ ఆదిశంకరాచార్యులు ఆదిశంకరాచార్యులైన
మదనపల్లి
శనీశ్వరుడు స్థాపించిన శివలింగం అంట. మదనపల్లిలో ఉందంట. మందపల్లి జోగులాంబ అల్లాంపూర్ జోగులాంబ తల్లి. చిత్రగుప్త ఖజురాహ అంట, ఖజురాహో. సంతోషి మాత, శ్రీ మంజునాథ స్వామి ధర్మశాలి, కర్ణాటకలో ఉందంట టెంపుల్. శ్రీకృష్ణుడు చూసారా, శ్రీకృష్ణ ఉడిపి కర్ణాటకలో ఇలా ఉంటారంట. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు విశాఖపట్నం. మాది వైజాగే కదా, మన ఇంటి దగ్గర వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తారు ఈ అమ్మవారు. శివలింగం చూడండి ఎంత బాగుందో.
శివాలయం నంది తంజావూరు ఇలా ఉంటుంది.
శివాలయం నంది తంజావూరు తమిళనాడు.
తంజావూరు నీకు చెప్పాను కదా, మొన్న నేను సినిమా చూసాం కదా, బావా బావా తంజావూరు.
తంజావూరు తమిళనాడులో నంది ఇలా ఉండి శివలింగం ఇలా ఉంటుందంట.
కృష్ణుడు చూడు,
హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుమాష్.
సైడ్కి నుంచొని సైడ్కి నుంచి ఫోటో తీస్తారా?
గోవర్ధనగిరిని ఎత్తిన కృష్ణుడు.
మాషు చూడు, మాషు చూడు, మాషు
మషి ఎవరు? ఏజోజీ ఏజోజీ హరే కృష్ణను.
ఏ అలా చేతులు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేదానికి గుర్తు
నాలుగు వేదులు వేదాలు,
ఆహా.
చూడు. ఫస్ట్ది
వేద పురుషులు సతులు, ఋగ్వేదం, యజుర్వేదం,
ఋగ్వేదం,
యజుర్వేదం సత్ర
యజుర్వేదం, సామవేదం అయిపోయింది.
సామవేదం, అధర్వణ వేదం.
ఇప్పుడు మనం అధర్మ వేదంలో ఉన్నాం, ఈ వేదంలో ఉన్నాం.
ఈ వేదంలో ఉన్నాం.
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం.
కృష్ణుడు,
మనం ఇప్పుడు ఈ ఈ ఈ వేదంలో ఉన్నామంట.
గోపిక గోపిక వస్త్రవర్ణం. కృష్ణుడు మాస్టర్, కృష్ణుడు పైన చూసావా?
కృష్ణుడు కృష్ణుడు కృష్ణ కృష్ణ హరే కృష్ణ.
కృష్ణుడు పైన చూడు, పైన హరే కృష్ణ. చూడు గోపికలు లైట్ తీసుకున్నారు.
కృష్ణుడు గోపికల ఆభరణాలు వస్త్రా వస్త్రాలు దొంగలించి ఏడిపించిన సందేహం సందేశం.
వశిష్ఠ అంటే మహర్షి.
వశిష్ఠముని ఆశ్రమం అంట ఇది.
చూడు కృష్ణుడు చూడు పైన, కృష్ణుడు పైన కూర్చున్నాడు.
చూడు కృష్ణుడు, కృష్ణ హరే కృష్ణ.
ఇటు కాదు ఇంకోటి పైన.
ఇది అశ్వమేధ యాగం.
అంటే ఇది చేస్తే జయం, జయంతో సమానం అనమాట.
రాముడు బంగారం చేత ఇంకో చేత ఇంకో పెళ్లి చేసుకొని చేయమంటే నాకొద్దు అని చెప్పి బంగారు చేతను తయారు చేసుకొని కూర్చొని చేసిన యాగం ఇది, అశ్వమేధ యాగం.
ఏదైనా జయమే.
రవి ముగ్గురు అమ్మలు, గోవిందస్వామి తిరుపతి, శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి. తిరుపతి దేవుడు అందరికీ ఫ్రెండ్ అయ్యి ఉంటారులేండి. కానీ శ్రీ పద్మావతి అమ్మవారు, శ్రీ వరాహ నరసింహస్వామి సింహాచలం. మమ్మీ సింహాచలం, మమ్మీ సింహాచలం. మేము వైజాగ్లో దేవుళ్ళకి కనెక్ట్ అవుతున్నాం అంటే మాది వైజాగ్ కాబట్టి కనెక్ట్ అవుతున్నాం. శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి
శ్రీశైలం శ్రీశైలం మల్లికార్జున
శివుడు. ఇది ఎక్కడ? శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున శ్రీశైలం.
మహానందీశ్వరుడు, మహానంది నంద్యాల.
మహానందేశ్వరుని మహానంది నంద్యాల. అన్నపూర్ణేశ్వరి దేవి వరనాడు కర్ణాటక.
బౌద్ధుడు బుద్ధుడుదా నాగార్జున సాగర్.
నాగార్జున బుద్ధ, నాగార్జున సాగర్. పానకాల నరసింహస్వామి మంగళగిరి.